హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి ముడి వర్క్ అండి. కాట్ మనకి టసర్లో ముడి వర్క్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ మాదిరి వస్తుంది, ముడి వర్క్ అంటారు. సో ఇవన్నీ కాంతారా వర్క్, ముడి వర్క్ అంటారండి. మొత్తం అంతా కూడా శారీ అంతా కూడా టసర్ వచ్చి, బట్ బార్డర్ వచ్చేటప్పటికి జస్ట్ కొంచెం వర్క్ వస్తుందండి. యాక్చువల్గా ఈ చిన్న వర్క్ వచ్చినా కూడా వీటి ప్రైజెస్ అనేది టూ ఫైవ్ దాకా ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. అండ్ అదర్వైజ్ ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చేస్తున్నాయండి. So beautiful collection, best collection. అన్నీ కూడా మీకు ముడి వర్కులు, బార్డర్ వర్కులు అట్లా వచ్చినాయి అనమాట. అన్నీ కూడా ప్యూర్ టసర్స్లో వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసరికి డ్యూయల్ షేడ్ వస్తుంది. మనకి కింద వచ్చేసరికి మాదిరి వర్క్ వస్తుంది. అండ్ దీనికి పళ్ళులో కూడా వచ్చింది. అండ్ పళ్ళులో కూడా మనకి బార్డర్లో కూడా ఇలాగా వర్క్తో అయితే వచ్చేసింది. అదేవిధంగా బ్లౌజ్ పార్ట్. ఇవన్నీ మిస్టేక్స్ కాదండి, ninety nine point nine percent కూడా, నైన్ పాయింట్ నైన్ కూడా లేదు. జస్ట్ ఏదైనా ఒక్క ఒక పాయింట్ చెప్పడం అంతే. ఆల్మోస్ట్ ఫ్రెష్ అని చెప్పి తీసుకొచ్చి ఇది పళ్ళులో వర్క్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా ముడి వర్క్, లవంగం వర్క్ అట్లా అంటారు కదా, ఆ వర్క్ అండి. మీ అందరికీ అర్థమయ్యేది చెప్పాలంటే కాంతారా వర్క్. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి triple nine all over India free shipping అండి. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ అంతా కూడా ఈ మాదిరి వర్క్ వచ్చింది. కింద బార్డర్ కూడా కలవ పూలతో, తామర పూలతో ఇలా బార్డర్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ వస్తుంది. వెరీ వెరీ క్లాసీగా ఉంటుందండి sari. Only for the price of triple nine అండి. ప్రైస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు, క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి. వెరీ వెరీ క్లాస్ లుక్ అయితే వస్తాయన్నమాట. So triple nine free shipping అండి. శారీ అంతా ప్లెయిన్, పైన కింద కూడా వర్క్ వస్తుంది. ఇలాగా మనకి పళ్ళులో ఇట్లా. ఇవన్నీ ఫ్రెష్ కాబట్టి మనకి త్రిపుల్ నైన్ పడుతున్నాయండి. మిస్టేక్స్ అయితే మనం ఎయిట్ హండ్రెడ్కి అట్లా సేల్ చేసాము. ఇవన్నీ ఫ్రెష్ అనమాట. ఇది కూడా టసర్లో జూట్ టైప్ వచ్చింది. ఇలాగా మనకి ప్యాచెస్ ఇలాగా చిన్న చిన్న సీక్వెన్స్తో ఈ మాదిరి వచ్చిందనమాట. వర్క్ బాగుంది. పళ్ళు and contrast blouse. Only for the price of triple nine అండి. Triple nine all over India free shipping. ఇందులో ఏమేమి ఉన్నాయన్నది నేను ఒకసారి వన్ బై వన్ అయితే చూపించేస్తాను. ఈ వర్క్ అంతా కూడా మనకి కాంతా వర్క్ అంటారనమాట. సో అటువంటి వర్క్తో ఉన్నాయి. అండ్ మళ్ళీ కొన్ని కొన్ని ఏంటి అంటే ఇదిగోండి ఇట్లాగా అక్కడక్కడ ప్యాచెస్తో విత్ మళ్ళీ జరీ వర్క్తో కూడా ఈ మాదిరి కూడా ఉన్నాయి. సో అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్. శారీ పళ్ళు ఈ మాదిరి వస్తుంది, బ్లౌజ్ ఇది. అండ్ శారీ అంతా కూడా అక్కడక్కడ అన్ని బంచెస్ ఉన్నాయి కానీ అక్కడక్కడ అక్కడో ఫ్లవర్కి అక్కడో ఫ్లవర్కి వర్క్ అనేది వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. All over India free shipping. ఇది ఒక శారీ అండి. అండ్ ఇది బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి. ఇక్కత్ శారీనే, అసలు ఎంత బాగుందో శారీ. ఇది బ్లౌజు. శారీ అంతా నార్మల్ వచ్చింది కదా, జస్ట్ పళ్ళులోనే వర్క్ వచ్చిందండి. శారీ అంతా నార్మల్. దీనికి థౌజండ్ పెట్టాలా అంటే ఎస్ ఖచ్చితంగా పెట్టాల్సిందేనండి, ఎందుకంటే అంత బాగుంది శారీ అనేది. ఇది వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లోకి క్రాస్ లైన్స్ అండి, మర్చిపోయాను. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. చాలా లైట్ వెయిట్ వస్తుంది. సో అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. వీడియో సగమైనాక చెప్తున్నాను. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో మంచి ఫ్రెష్ శారీస్ స్టార్ట్ చేసేద్దాం ఈ ఇయర్ మనం. అండ్ ఇది వచ్చేసరికి లావెండర్ కలర్, ఇలా వర్క్ అనేది వస్తుంది అనమాట మనకి. సో ఉన్నవన్నీ కూడా నేను వన్ బై వన్ అయితే చూపించేస్తానండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. దట్టు మీకు ఫ్యాబ్రిక్ ఐడియా ఉంటే అసలుకి మిస్ చేసుకోవద్దండి.
సో బ్యూటిఫుల్ గ్రే కలర్ అదిరిపోయింది వర్కులతో, చాలా బాగున్నాయి శారీస్ అనేవి. అన్నీ కూడా ఇలా సింపుల్ అండ్ సింపుల్గా ఉన్నాయండి, చాలా అఫీషియల్గా ఉంటాయి. సో మీరు ఒక్కసారి బయట మార్కెట్ ప్రైజెస్ చూసుకోండి, ఎంత బాగున్నాయి ఫ్రెష్ ఇవన్నీ, చాలా బాగున్నాయి అసలు శారీస్ అన్నీ కూడాను. ఇవన్నీ ముడి వర్క్ అంటారనమాట, లవంగం వర్క్, ముడి వర్క్, ఇంకా మీకు అర్థమయ్యేది చెప్పాలంటే కాంతా వర్క్ అట్లా అంటారు. సో అటువంటి వర్క్స్ అనమాట ఇవి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేటప్పటికి మీకు శారీ అంతా కూడా మనకి చక్కగా వర్క్తో చిన్న చిన్న బుటీస్ అయితే ఇట్లా వచ్చాయండి. బట్ బార్డర్ కాన్సెప్ట్ అనేది ఏమి ఉండదు, ఇలాగే మనకి ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలాగా ఈ మాదిరి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇలా వర్క్తో బుటీస్తో వస్తుంది అనమాట మీకు. చాలా క్లాసీ లుక్ ఉంటాయండి, ఎంత క్లాస్గా ఉంటాయో శారీస్ అంత క్లాస్గా ఉంటాయి శారీస్ మనకి. వేర్ చేస్తే మాత్రం అ- అదిరిపోతాయండి. Only for the price of triple nine అండి, all over India free shipping. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ గ్రే కలర్ అండ్ అదిరిపోయింది ఇది కూడా, మొత్తం అంతా కూడా కుట్టుముడి వర్క్ అన్నమాట ఇది. ఇది కూడా కాంతా వర్కేనండి. అబ్బా బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో, సూపర్ ఉండే శారీ. చీకు కలర్ అండి, మొత్తం అంతా బుట్టీస్ వర్క్ బుట్టీస్ వచ్చింది. అండ్ ఇవన్నీ ఎగ్జిబిషన్ సేల్స్లో వస్తాయి, మస్ట్ మస్ట్ అండ్ షుడ్గా ఎగ్జిబిషన్ సేల్స్లో అట్లా పెడుతూ ఉంటారనమాట ఈ మాదిరి. అండ్ బ్లాక్ అండి, ఎంత బాగుందో. అండ్ ఇది వర్క్ పింక్ అండ్ వైట్ అండి, ఇది కూడా అంతే. ఇవన్నీ క్లాస్గా ఉన్న వాళ్ళు, క్లాస్గా కావాలి మనకి అనుకున్న వాళ్ళకి బాగా సూట్ అవుతుందండి. అంటే గాడిగా వద్దు, సింపుల్ అండ్ క్లాసీగా కావాలనుకుంటే మాత్రం అస్సలు గో ఫర్ it అండి. ఇవి తీసేసుకోండి, ఎంత క్లాస్గా ఉంటాయో. సో యాక్చువల్గా వెయ్యి రూపాయలు మామూలుగా ఇలా సింపుల్ ఉంటేనే టూ ఫైవ్ ఉంటుందండి జస్ట్ ఈ చిన్న వర్క్కే. సో వీటిల్లో అంతా ఇది ఉందన్నమాట శారీస్కి. And gold and black, green and black and pink అండి. ఎస్పెషల్లీ కొత్త డిజైన్స్ అండి. ఇది ఒక శారీ లావెండర్ కలర్, మంచి బుటీస్ అయితే ఇచ్చారు. ఇవన్నీ కొత్త అప్డేట్ మోడల్స్ అండి, ఇవన్నీ కూడా ఇంకా అప్డేట్. మీరు పోను పోను ఇవన్నీ మీకు అర్థమైపోతుందండి, వరుసనే ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ కవర్లో పోను పోను మీకు శారీస్ ఏంటి ఎలా అన్నది అన్నది మీ అందరికీ అర్థమైపోతుందండి. Only for the price of
Design
triple nine అండి. అదే ఆ cover cover and black, beautiful black అండి, ఎంత బాగుందో బ్లాక్, అద్దరిపోయింది అసలు బ్లాక్. సో బ్లాక్ అండ్ ఇదొకటి అండి, చాలా బాగుంది తెలుసా, రియల్గా చాలా చాలా బాగుంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా ఇది ఇద ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది.
చేసాను.
వేసామని ఓకే.
అండ్ ఇది ఒక శారీ అండి. చాలా అంటే చాలా చాలా బాగున్నది అనమాట. సింపుల్ అండ్ బూటీస్తో చాలా హైలైట్ ఉండే ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి. అంతా కూడా చక్కగా మనకి మంచి వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. All over India free shipping. And sarees చూడండి, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి, extraordinary collection. Triple nine free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.